ప్రమాదవశాత్తు వాగులో పడి తల్లితో పాటు ముగ్గురు చిన్నారులు మృతి చెందిన ఘటన ఆసిఫాబాద్ జిల్లా వాంకిడి మండలంలో చోటు చేసుకుంది. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం వాంకిడి మండలంలోని దాబా గ్రామానికి చెందిన బుజిబాయి చికిలి వాగులో యూరియా బస్తాలు కడగడానికి ముగ్గురు పిల్లలతో వెళ్ళింది. ప్రమాదవశాత్తు ఆమె చిన్న కూతురు వాగులో కొట్టుకుపోగా ఆమెను కాపాడడానికి తల్లితో పాటు ఇద్దరు చిన్నారులు కూడా కొట్టుకొని పోవడంతో మృతి చెందారు. వాంకిడి పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేస్తున్నారు.
ఓకేనా? ఈరోజు మధ్యాహ్నం అందాజా 2:30 సమయంలో ఈ వాంకిడి మండల్ దాబా విలేజ్కి చెందిన నిర్మలాబాయ్ అనేట ఆమె పత్తి చేనులో పనిచేసి అది క్లీన్ చేసుకుందామని చెప్పి ఆ పక్కనే ఉన్న చిక్లీవాగు దగ్గరికి వచ్చింది. ఆ చిక్లీవాగు దగ్గర ఈమెతో పాటు ఈమె కొడుకు వీళ్ళకి సంబంధించిన చుట్టాల పిల్లలు ఇద్దరు, మొత్తం నలుగురు అక్కడ ఉండేరు. ఆ పిల్లలు ఆడుకుంటూ అనుకోకుండా ప్రమాదవశాత్తు అక్కడ పక్కనే ఉన్న వాగులోని మడుగులో పడిపోతే వాళ్ళని కాపాడదామని ఈమె కూడా లోపలికి వెళ్ళింది. కాకపోతే ఈమెకు కూడా ఆ మడుగు లోతు ఎక్కువ ఉండడం వల్ల ఈమె కూడా అందులో పడి చనిపోయింది. ఈ ఒడ్డు మీదనే ఉన్న వాళ్ళ కూతురు ఇది చూసి ఊర్లో ఉన్న వాళ్ళకి చెప్పేసరికి ఊరు వాళ్ళు వచ్చి వీళ్ళని తీసేసరికి ఆల్రెడీ చనిపోయి ఉన్నారు.